హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ముందుగా ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దయచేసి నచ్చితే లైక్ చేయండి, లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది అనుభవంతో చెప్పే కొన్ని మాటలు అయితే నేను మీతో చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే కొన్ని జీవితాలు ఎలా ఉంటాయంటే, మన లైఫ్ బాగుంది, బాగానే ఉంది, జీరోలో ఉన్న వాళ్ళం కొంచెం ఏదో కష్టపడి అలాగా కొంచెం సెటిల్ అయ్యి మీడియం మీడియంలోకి వచ్చిన వాళ్ళం మళ్ళీ మన చేతిలో ఏదో ఒక రూపాయి మనకన్నీ సరిపడా ఉండి, మనం తినగా, మనం కట్టుకోగా బట్టలు, మనం కొనుక్కోగా అన్నీ సరిపడగా ఉన్న తర్వాత ఏదో ఒక రూపాయి అయితే మనకు కనబడుతుందండి. ఆ కనబడిన రూపాయి మనం ఏం చేస్తామంటే, ఆ రూపాయిని వేరే దాని మీద ఏమైనా పెడితే ఆ రూపాయికి రూపాయి వస్తుంది కదా అని చెప్పి ఏ బట్టల వ్యాపారమో, లేదంటే ఏ బిజినెస్, లేదంటే ఏ చీట్లు వేయడమో అలాంటి చేస్తామండి. అది ఎవరు చేయొచ్చు అంటే కనుక, మనం బిజినెస్ పెట్టినా సరే లాస్ అయిపోయినా సరే, దానివల్ల లాస్ అయిపోయినా అక్కడితో ఆ డబ్బులు అలా పోయినా పర్లేదు, మనకి ఇంకా వెనకాల ఉన్నది కదా అని ఉన్న అనుకున్న వాళ్ళు అయితే పెట్టినా పర్లేదండి. మనం ఏం చేస్తామంటే మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళం ఒక రూపాయి ఉంది కదా అని చెప్పి ఆ రూపాయికి ఇంకో రూపాయి అప్పు తెచ్చి మరీ కూడా మనం ఆ బిజినెస్లో పెడతాం. ఆ మొత్తం ఊడ్చేసి మన ఇంట్లో బంగారం అని ప్రతిదీ కూడా రూపాయి కూడా మన చేతిలో లేకుండా మొత్తం ఊడ్చేసి మొత్తం అంతా మనం బేస్ మొత్తం దాని మీదే పెట్టేస్తామన్నమాట. ఆ పెట్టేసేయడం వల్ల అది కనుక ఓకే సక్సెస్ అయిందంటే కనుక ఒక పీక్లో పీచ్లోకి వెళ్ళిపోతామట. లేదు అంటే కనుక మళ్ళీ మనం ఇంతకుముందు ఏ స్టేజ్లో ఉన్నామో జీరోలోకి వచ్చేస్తాం, మీడియంలోకి కూడా రాము, జీరోలోకి అంటూ మళ్ళీ దిగజారిపోతామండి. చాలామంది ఒకప్పుడు ఏడు సంవత్సరాల క్రితం, ఏడెనిమిది సంవత్సరాల క్రితం నేనే దెబ్బతిన్నానేమో, నేనే అది ఫేస్ చేశానేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను చాలామంది వీడియోలు, చాలామంది నా కల్లారా ఒకప్పుడు బాగా బతికిన వాళ్ళు కూడా ఇలాంటి కొన్ని కొన్ని బిజినెస్లు పెట్టి కొన్ని కొన్ని వ్యాపారాల మీద డబ్బు పెట్టి చాలామంది లక్షల్లో లక్షల్లో లాస్ అయిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటేనండి, మన దగ్గర మనం తినగా మనం కట్టుకున్న బట్టలతో అన్నిటితో మొత్తం మన ఇంట్లో సామానంతో మన ఖర్చులతో అంతటితో మొత్తం అన్నీ పోగా మన దగ్గర ఏమైనా ఒక రూపాయి ఉంది అంటే కనుక అది ఏ ల్యాండ్ల మీదో, లేదంటే బంగారం మీదో, లేదంటే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా చేసేసుకోవడం తప్ప ఇలాంటి వ్యాపారాల మీద అయితే పెట్టొద్దని అయితే నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనం పెట్టాలి అంటే కనుక మన దగ్గర వెనకాల కొన్ని ఆస్తులు ఉండాలి, కొన్ని లక్షలు ఉండి పెట్టిన ఈ బిజినెస్ ఇక్కడతో పోయి లాస్ అయిపోయినా పర్లేదు, మన దగ్గర ఇంకా వెనకాల ఉంది కదా మనం సెటిల్ అవడానికి అనుకుని పెట్టినా పర్లేదండి. అనుకున్న వాళ్ళు పెట్టండి పర్లేదు. అంతేగాని మనం కష్టపడి తెచ్చుకున్న రూపాయి మనకి సరిపడా ఇంకా ఒక రూపాయి ఉంది కదా, అది మనం ఏ బిజినెస్ మీద పెడదాం, లేదంటే ఏ వ్యాపారము, ఏ షాపో, ఏ కిరాణా కొట్టో, ఏ బట్టల షాపో పెడదామని పెట్టద్దు అసలు. ఎందుకంటే పెట్టామంటే అది దేవుడి దయ వల్ల కుదిరితే పర్లేదు, అందరికీ అయితే అచ్చి రాదండి, కుదిరితే పర్లేదు. లేదు అంటే మన నెత్తి మీద కనుక శని ఉంటే కనుక మనకు దరిద్రంలాగా అది గనక మనకి ఏమైనా కొంచెం కాదు కొంచెం తేడా వచ్చిందంటే మనం తట్టుకునే శక్తి మనకు ఉందండి. ఎందుకంటే నా కళ్ళార ముందే చాలామంది జీవితాలు చూస్తున్నాను. నా కళ్ళవారి ముందే బాగా ఉండే జీవితాలు కూడా ఇలాంటివి చేసి కుంగిపోయి ఈ రోజున చనిపోవాలో బతకాలో అన్న స్టేజ్లో ఉన్నారు. మరి ఒకప్పుడు నేను ఫేస్ చేశాను, ఇప్పుడు వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. కొన్ని వీడియోలో కూడా నేను చూశాను. దాని గురించి నేను చెప్పాల్సింది ఏంటంటే ఇదేనండి. అలాంటప్పుడే కొంతమంది అయితే ఇలా Kuwait వెళ్ళిపోవాలన్న ఉద్దేశం, అంటే ఇంటికాడ ఉంటే ఎలా బతకలేము, ఇలాగా వేరే దేశాలు వెళ్ళి బతికి అప్పైనా తీర్చచ్చు అని చెప్పి చాలామంది వచ్చేసిన వాళ్ళు చాలామంది కొంతమంది ఉన్నారండి ఇప్పటికీ కూడా. దాని గురించి నేను చెప్పాల్సింది ఏంటంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని మన దగ్గర మనకు సరిపడా డబ్బులు ఉన్న తర్వాత ఏమైనా ఒక రూపాయి ఉన్నా సరే మనం ఏ ఫిక్స్డ్ డిపాజిట్ మన పిల్లల పేరు మీద లేదంటే మన పేరు మీద బ్యాంకులో కట్టేసుకోవడం, లేదు అంటే ఆ డబ్బులు తీసుకెళ్ళి ఏ స్థలమో కొనేసుకుంటే అది రేట్ అయినా పెరుగుతుందండి. మనం ఆ రూపాయికి ఇంకో రూపాయి అప్పు తెచ్చి మన స్థలం కొన్నా సరే ఆ స్థలానికి రేటు పెరుగుతుంది కాబట్టి ఇలా ఈ అప్పు తీర్చుకోవచ్చు. లేదు బంగారం కొనుక్కున్నా పర్లేదండి, బంగారం మీద మళ్ళీ మనకి ఎప్పుడైనా అవసరమైతే మనం ఈ బ్యాంకులో పెట్టుకుని ఆ డబ్బులు తెచ్చుకొని మనం మనకి ఏ ఆపదలో ఉన్నప్పుడైనా సరే మనకి ఆ బంగారం అనేది ఉపయోగపడుతుంది. అంతేకాని ఇలాంటి బిజినెస్లు పెట్టి, ఇలాంటి షాపులు పెట్టి, ఇలాంటి పెట్టి చాలామంది చాలామంది ఇలాగే దెబ్బ అయిపోతున్నారండి. ఒకప్పుడు ఏమి లేని స్థితిలో ఉన్న వాళ్ళు కొంచెం మీడియంలోకి వెళ్ళిన తర్వాత ఇలాంటి పెట్టడం వల్ల కొంచెం కొంచెం వెళ్తున్నారు పైకి, మళ్ళీ ఒకేసారిగా మళ్ళీ జీరోలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. దాని గురించి మరీ అంతలా కాకుండా మనం ఎంతలో ఉన్నామో, మన ఖర్చులు ఎంతో, మనం ఎంతలో ఉన్నామో అన్నది మనం చూసుకొని మన ఖర్చులు సరిపడా మనకి సరిపోతే పర్లేదు, ఇంకా ఒక రూపాయి ఏమైనా ఉందంటే ఇలా చేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటన్నది నాకైతే కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి. నాకు అనుభవంతో నేనైతే చెప్తున్నాను, చాలామంది కూడా అనుభవిస్తున్నారు. నా కళ్ళారా నేను చూసిన వాళ్ళు కూడా చాలామంది ఇలా చెప్పడంతో నేనైతే కొంతమందికైనా కొంచెం వంద మందిలో ఒక్కరికైనా తెలుస్తుంది కదా అని చెప్పి అయితే నేనైతే వీడియో పెట్టడం జరుగుతుంది. ఒకరికి కాకపోతే ఒకరైనా కొంచెం తెలుసుకుంటారు కదా అని చెప్పి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మాత్రం ఇలాంటి తప్పులు మాత్రం, ఇలాంటి నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దండి. తర్వాత మళ్ళీ మన ప్రాణాల మీద మనమే కోరి తెచ్చుకున్నట్టు ఉంటుంది. సుఖాన్ని ఉన్న ప్రాణం దుఃఖాన్ని తెచ్చుకున్నట్టు అవుతుందండి. దయచేసి మీరు, నేను అనుభవంతో చెప్తున్నాను కాబట్టి ఇలాంటి తప్పులు మీరు చేయొద్దు. ఓకేనా మరి ఉంటా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.